శ్రీవారి దర్శనాల్లో వైసీపీ నేతల రికార్డు బ్రేక్. నాటి మంత్రులు ఎమ్మెల్యేల లీలలు, భారీగా సిఫార్సు లేఖలు, మంది మార్బలంతో రాక దర్జాగా స్వామి దర్శనం, సాధారణ భక్తుల పడిగాపులు. అదే తిరుమలలో గత ప్రభుత్వంలో సామాన్య భక్తులకు ఇబ్బందులు కలిగించినా కూడా రోజుకు పదుల సంఖ్యలో విఐపి బ్రేక్ దర్శనాలు పొందినటువంటి మంత్రులు అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వైసీపీ మంత్రుల తమ సిఫార్సు లేఖలతో భారీగా విఐపి బ్రేక్ దర్శనాలు పొందినటువంటి ఉదంతం అంతా కూడా తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. దర్శనానికి సామాన్య భక్తులు ముప్పై నుంచి నలభై ఎనిమిది గంటలు క్యూ లైన్లో పడిగాపులు పడుతుంటే వీరు మాత్రం ఇష్టానుసారంగా విఐపి బ్రేక్ టికెట్లు పొంది వారిని ఇబ్బందులకు గురి చేశారన్న అంశాన్ని ఈనాడు రాసింది. అంటే మొన్నటికి మొన్న వైసీపీ నేతలు ఏదైతే రోజా కానీ కొంతమంది నేతలు ప్రధానంగా వాళ్ళ లిస్టు చూస్తుంటే ఇంత ఇంత పెద్ద లిస్టులు మొత్తం విఐపి బ్రేక్ దర్శనాలు నలభై మంది యాభై మంది లిస్టులు పేర్లు. మామూలుగా తిరుమలలో జనరల్ క్యూ అంటే సాధారణ భక్తులందరూ కూడా గంటల గంటల తరబడి ఇరవై ఎనిమిది గంటలు, ముప్పై గంటలు, నలభై ఎనిమిది గంటలు, రెండు రోజులు కూడా క్యూ లైన్లో ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళకి రానటువంటి దర్శనాలు విఐపి బ్రేక్ దర్శనాలు అసలు ప్రోటోకాల్ విరుద్ధంగా చేసినటువంటి పరిస్థితి. దాన్ని ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అది ఖచ్చితంగా కూడా అది కరెక్ట్ కాదు అనే విమర్శలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి.